దేశంలో ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రుల జాబితాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఐదవ స్థానం వచ్చిందట. ఇది మా సీఎం యొక్క విజనరీ అని అటు తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా, తెలుగుదేశం పార్టీ మీడియా, ఇంకా వాళ్ళ సోషల్ మీడియా బ్రహ్మాండంగా ప్రచారం చేస్తున్నారు. ఏంటి సర్వే? ఈ రెండు నెలలే అధికారంలోకి వచ్చి టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది, అప్పుడే ఏ ప్రాతిపదికన సర్వే చేశారు? ఈ సర్వే చేసిన వాళ్ళు ఎవరు జాతీయ స్థాయిలో చూస్తే మోడీ గారి మీడియా ఆజ్తక్ ఉంది కదా, సో ఆజ్తక్ సర్వే చేశారట. చంద్రబాబు గారికి ఫిఫ్త్ ప్లేస్ అట. బట్ వీళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్లో మాత్రం ఫోర్త్ ప్లేస్ అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఫిఫ్త్ ప్లేస్ అని ఖచ్చితంగా ఆడ కనిపిస్తూ ఉంది, వీళ్ళు మాత్రం ఫోర్త్ ప్లేస్ అంటున్నారు. పోనీ అండి, నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పనులు ఏదైతే ఉంటుందో, వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో, వాళ్ళు సాధించిన ఘనతలు ఏవైతే ఉంటాయో దాని మీద ఇప్పటికీ సర్కార్ అవార్డులు అందుకుంటుంది, రివార్డుల కింద కొంచెం డబ్బులు కూడా అందుకుంటుంది. వీళ్ళు ఇప్పటికీ అవార్డులు అందుకుంటారు. ఇప్పుడు అధికారులు వెళ్ళి ఢిల్లీలో, చెన్నైలో, మరో దగ్గర జాతీయ స్థాయిలో ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు కేంద్ర మంత్రిత్వ శాఖల దగ్గర నుంచి వీళ్ళు అవార్డులు అందుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ రెండున్నర నెలల్లో పరుగులు పెట్టించిన డెవలప్మెంట్ ఏంటో, పరుగులు పెట్టించిన సంక్షేమం ఏంటో, దాని పేరు మీద ఏమంటారు సర్వేలు ఎట్లా చేశారు, ఫిఫ్త్ ప్లేస్ ఎట్లా ఇచ్చారు, నాకైతే మొక్క అర్థం కాలేదు. మరి దాన్నే మ్యాజిక్ అంటారా? ఆ మ్యాజిక్లు అందరికీ సాధ్యం కావాలండి. ఆ మ్యాజిక్లు ఖచ్చితంగా అందరికీ సాధ్యం కాదు కావు. ఎవరికైనా అనిపించదు అది ఎట్లా పాసిబుల్, ఎట్లా పాసిబుల్ అంటే దానికి కూడా ఆన్సర్ ఉంటుంది లేండి. అధికారంలోకి వచ్చిన ఇంత షార్ట్ టైంలోనే ఏకంగా బస్సుల కాంట్రాక్టర్లు పిలిచి బస్సులు కాంట్రాక్ట్ ఇచ్చి డబ్బులు ఇచ్చి బస్సులు తయారు చేసి హ్యాండ్ ఓవర్గా చేసుకున్నట్లు ప్రచారం చేసుకున్నారు కదా. అంటే జగన్ ప్రభుత్వ హయాంలో బస్సులు మొన్న డెలివరీ చేస్తే అవి మావి అని ప్రచారం చేసుకున్నారు కదా, అలాంటిదే కావచ్చు ఇది కూడా. జగన్ హయాంలో తీసుకొచ్చిన కంపెనీలు అవన్నీ కనుక మొన్న చంద్రబాబు గారు వెళ్ళి తిరుపతి దగ్గర సెజ్కి, శ్రీ సిటీకి అవి మావి అని ప్రచారం చేశారు. మరి అవి సాధ్యమైనప్పుడు మరి ఇది కూడా సాధ్యమవుతుందని చెప్పి అనుకోవాల్సి ఉంటుందేమో. ఇంకా అంతకుమించి వేరే రీజన్ ఏముంటుంది? అవును మాస్టరు, నాకు ఒక డౌటు. నిన్ననే సీఎం సారు చంద్రబాబు గారు మేము అధికారంలోకి వచ్చి రెండున్నర నెలలే అయింది, అచ్యుతాపురం సెజ్ ఘటన గత ప్రభుత్వం బాధ్యత వహించాలి అన్నారు కదా, ఆయన సేమ్ సీఎం గారే అన్నారు కదా. మరి ఇప్పుడు ఏమైనా కనుక ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గురించి మీరు చెబుతున్న పొగడ్తలు ఏవైతే ఉంటాయో మరి అవి కూడా గత ప్రభుత్వానికే తక్కువ? ఏమైనా ఇటువంటి సంఘటనలు జరిగితే అటు సైడ్ వాళ్ళ అకౌంట్లు వేసేసేయాలి. ఆ ప్రభుత్వ అకౌంట్ల నుంచి లా రివార్డులు అవార్డులు కనిపిస్తూ ఉన్నా వాటిని మాత్రం మన అకౌంట్లో వేసేసుకోవాలి.
ఇటువంటి మ్యాజిక్లు ఎన్ని చేస్తారేమో కానీ అబాబాబా అది కొందరికేనా సాధ్యం నిజంగా.